నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నాడి పొద్దు సూర్యుడులా. వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నా లోకల. సర్ర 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 ఆకాశం కోసేసా, రెండు రెక్కలు తోడికేసా. గిర్ర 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 భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా. ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేస సంతోషాల జెండా జెండా. జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో.
కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మొన్న ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం కూడా పెట్టి ఈ పదహారు జిల్లాల్లో ఉన్నటువంటి ఈ స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతున్నారో వాళ్ళకి గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి కూడా స్పోర్ట్స్ తొమ్మిది ఐదు రకాల స్పోర్ట్స్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయటం. రేపు పదవ తారీఖున స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఈ స్టేట్ లెవెల్ ఈవెంట్లో మన విశాఖపట్నంలో ఆర్గనైజ్ చేస్తుంటే దాంట్లో పార్టిసిపేట్ చేసి వారి చేతుల మీదుగా మరి ప్రోత్సాహాలు ఇవ్వటం అనేది గొప్ప విషయం జనరల్గా. ఎందుకంటే ఈ పొలిటీషియన్స్ కానీ మిగిలిన వాళ్ళు ఈ స్పోర్ట్స్ని అంతా ఏదో నాన్ ప్రయారిటీ సెక్టర్ కింద చూస్తారు. కానీ పొలిటీషియన్స్ అయినా, అఫీషియల్స్ అయినా, అలాగే ఈ స్కూల్ కాలేజీ మేనేజ్మెంట్స్ అయినా, ముఖ్యంగా మన పేరెంట్స్ కూడా పిల్లలకి చదువు మీద ఎంత శ్రద్ధ చూపుతారని చెప్తారో దానితో పాటు ఈ స్పోర్ట్స్ మీద కూడా ఇంట్రెస్ట్ చూపించాలని చెప్తేనే రాబోయే రోజుల్లో వీళ్ళకి టాలరెన్స్ లెవెల్స్ కానీ ఫిట్నెస్ లెవెల్స్ కానీ పెరుగుతాయి. ముఖ్యంగా మనందరం కూడా మొన్న ఇమ్యూనిటీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో కరోనా వచ్చినా మనకు అర్థమైంది. కరోనా వచ్చినప్పుడు చాలా మంది గొప్పవారు, కోటీశ్వర్లు, పెద్ద పెద్ద పదవులు కూడా చనిపోయారు. ఎవరైతే ఇమ్యూనిటీ ఉన్నారో వాళ్ళే సర్వైవ్ అయ్యారు. కాబట్టి మనకి బేసిక్గా ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగాలన్నా, ఈ టాలరెన్స్ లెవెల్స్ కానీ ఫిట్నెస్ లెవెల్స్ పెరగాలన్నా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్లే మరి ముఖ్యంగా లలిత్ కుమార్ గారు గట్టి సవాల్ పడండి. నేను నిన్న ఒక మీటింగ్లో ఉంటే ఫోర్ అవర్స్ నా కోసం వెయిట్ చేసి ఆయన మరి నన్ను కన్విన్స్ చేసి మీటింగ్ రప్పించాను. Thank you Lalit Kumar గారు. రాబోయే ఉంటే మంచి ప్రోగ్రామ్ మిస్ అయ్యండి. తప్పనిసరిగా నా పర్సనల్గా కానీ రాజకీయంగా కానీ ఎప్పుడు స్పోర్ట్స్ లవర్ నేను స్పోర్ట్స్ పర్సన్స్కి ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడు కూడా నేను ముందుంటానని.